అందరికీ ఓం నమో వెంకటేశాయ నమః. తిరుమల గర్భగుడిలో అంటే మొదటి గడప దర్శనం టికెట్స్ బుకింగ్ ఓపెన్ చేయబడినవి. తిరుమల శ్రీవారి ఆలయంలో గర్భగుడిలోని మొదటి గడప అనగా ముందస్తు ద్వారం అనేది భక్తులకు ఆధ్యాత్మికంగా అత్యంత ముఖ్యమైన ప్రదేశంగా భావించబడుతుంది. ఇది స్వామివారి ప్రధాన దర్శనానికి ముందు ఉండే ఒక పవిత్రమైన స్థలం. మొదటి గడప దర్శనం ప్రత్యేకతలు. ఓకే, ఈ మొదటి గడప దర్శనం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇప్పుడు చూద్దాం. గర్భగుడి ప్రవేశము ఎలా చేయాలి? ఓకే, భక్తులు ఆలయ ప్రధాన ద్వారం నుంచి గర్భగుడికి చేరుకున్నప్పుడు సింహద్వారం వద్ద మొట్టమొదటిగా నమస్కరించడం ఆనవాయితీ. ఈ ద్వారాన్ని మొదటి గడప అని కూడా కొందరు పిలుస్తారు, ఎందుకంటే ఇది స్వామివారి సన్నిధికి ప్రథమ ప్రవేశ ద్వారం కనుక. ఓకే, అయితే ఇందులో 1, 2, 3, 4 ఇలా కొన్ని దర్శనాలు ఉన్నాయి, ఇవి చూద్దాం మనం. గర్భగుడి ప్రవేశం. రెండవది ధర్మకర్పూర హారతి. ఈ ప్రదేశంలో అర్చకులు భక్తులకు గాను ధర్మకర్పూర హారతి చూపిస్తారు. దీన్ని చూసిన భక్తులు తమ కోరికలు నెరవేరాలని స్వామివారిని వేడుకుంటారు లేదా ప్రార్థిస్తారు. మూడవది శ్రీవారి అనుగ్రహం పొందడం. భక్తులు ఈ ప్రదేశాన్ని దాటి స్వామివారి శ్రీ విగ్రహాన్ని అంటే మూల విరాట్ చూసే ముందు మనసుతో నమస్కరించి మొక్కుబడులు చెప్పుకోవడం శ్రేయస్కరం. స్వామివారి కృపను పొంది అత్యంత పవిత్రమైన క్షణంగా భావిస్తారు. అయితే ఈ దర్శనం టికెట్స్ను పొందడానికి తిరుమల తిరుపతి దేవస్థానము అంటే టీటీడీలో సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఒక ఆన్లైన్ లాటరీ విధానమును ప్రవేశపెట్టింది. ఓకే, ఇది ప్రత్యేకమైన సేవా టికెట్లను భక్తులకు సమాన అవకాశంగా కేటాయించేందుకు రూపొందించారు ఈ టీటీడీలో డిఐపి అనే ఆన్లైన్ లాటరీ విధానం ద్వారా. ఇందులో సహస్ర దీపాలంకరణ సేవ, సుప్రభాత సేవ, తోమల సేవ, అర్చన సేవ వంటి ప్రముఖ సేవలకు గాను టీటీడీ ఈ డ్రా ఫ్లాట్స్ అంటే డిప్ విధానాన్ని ద్వారా అందరికీ సమానంగా అందిస్తుంది. ఇందులో మనము నమోదు చేసుకోవడం, దాని తర్వాత ర్యాండమ్ సెలెక్షన్, కొన్ని సీట్ వరకు వాళ్ళు కొంతమంది సెలెక్ట్ చేస్తారు. ఓకే, దాని తర్వాత నియామక పత్రాలు సమర్పించడం. అయితే నమోదు చేసుకోవడం ఎలా? భక్తులు టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకొని, ఓకే, డిఐపి నమోదుకు నిర్ణీత సమయంలో అభ్యర్థించాలి. అంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన వాళ్ళు కొన్ని డేట్స్ ఇస్తారు, ఆ డేట్లో మనము నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ర్యాండమ్ సెలెక్షన్. ర్యాండమ్ సెలెక్షన్ అంటే యాదృచ్ఛికంగా సెలెక్ట్ చేస్తారు, ఒక వరుసలో కాకుండా ఎవరైనా సెలెక్ట్ ఎవరు సెలెక్ట్ చేస్తారో ఎవరికి తెలియదు. బట్ కొంతమందిని వీళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఓకే, నమోదు చేసిన భక్తుల నుండి వచ్చిన అప్లికేషన్స్ ద్వారా యాదృచ్ఛికంగా లాటరీ ద్వారా కొందరిని ఎంపిక చేస్తారు. ఓకే, ఫలితాలు ఎంపికైన భక్తులకు SMS, email ద్వారా సమాచారం అందించబడుతుంది. అనంతరం వారు టికెట్ బుకింగ్ మరియు చెల్లింపు పూర్తి చేయవచ్చు. ఓకే, అంటే టికెట్ బుకింగ్ అంటే కావాల్సిన నమోదు పత్రాలు, నియామక పత్రాలు సమర్పించి, ఓకే, చెల్లింపు కొంత రుసుము ఉంటుంది, అనగా డబ్బు చెల్లించి మనము ఈ అవకాశాన్ని మనం పొందవచ్చు. ఓకే, నియమాలు ఏంటంటే ప్రతి భక్తుడు ఒక సేవకు నెలకు ఒకసారి మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ ఎంపిక అయితే 6 నెలల వరకు అనగా 6 మూల 18, 180 రోజుల దరఖాస్తు చేసుకోవడానికి వీలు కాదు. ధన్యవాదాలు.